CHINTHALAPUDI నగర పంచాయతీ పరిధిలోని పారిశుధ్యాన్ని మెరుగుపరచడానికి మెరుగైన చర్యలు తీసుకోవాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అన్నారు. CHINTHALAPUDI నగర పంచాయతీ పరిధిలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి పాఠశాల పరిస్థితులను విద్యార్థులను అడిగి తెలుసుకుని విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఆమె మాట్లాడుతూ నగర పంచాయతీ పరిధిలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉందని తనకు ఫిర్యాదులు అందుతున్నాయని ఆమె తెలిపారు. పంచాయతీలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని నగర పంచాయతీ కమిషనర్ రాజును ఆదేశించారు. పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని, ఎక్కడి నుండి ఫిర్యాదులు అందినా ఆ ప్రదేశంలో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని ఆమె తెలియజేశారు. కార్యక్రమంలో అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యూటెడ్ మున్సిపాలిటీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా మా మున్సిపాలిటీతో పాటు ఒక 10 మున్సిపాలిటీస్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పోస్ట్ శాంక్షన్స్ ఏమీ లేవు
సో మరి మీరు ఇప్పుడు క్లెన్లెస్ ఎట్లా చేస్తుంటారు? శానిటేషన్ వర్క్ ఎవరితోటి చేస్తున్నారు?
మేడం. వర్కర్స్ ఉన్నారు మేడం, 49 మెంబర్స్ వర్కర్స్ ఉన్నారు.
అదే అడుగుతున్నాను కదా, మీకు 49 వర్కర్స్ ఉన్నారు, శానిటరీ వర్కర్స్ ఉన్నారు, క్లీన్ చేయడానికి కదా వాళ్ళ పని.
ఎంప్లాయీస్ వరకు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు అవును మేడం. అవును
49 వర్కర్స్ రోజు ఎప్పటికి రిపోర్ట్ అవ్వాలి?
మేడం, మార్నింగ్ 5:30కి రిపోర్ట్ అవుతున్నారు మేడం.
రిపోర్ట్ అవుతున్నారా? అంటే ఇవన్నీ అటెండెన్స్ మొట్ట పెట్టుకొని వాళ్ళ ఫీల్డ్ లేకుండా దొంగ అటెండెన్స్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారా?
లేదు మేడం, అవుతున్నారు మేడం. లేదు మేడం, సబ్మిషన్ మేడం, మామూలుగా ఎప్పుడైనా కూడా వర్కర్స్ ప్రతి మున్సిపాలిటీ, ఏ మున్సిపాలిటీ అయినా కూడా మినిమం ఒక 5 నుంచి 10 మంది వరకు ప్రతిరోజు ఆబ్సెంట్ అవుతూ ఉంటారు మేడం. ఈ సీజన్లో కొంచెం అది వాళ్ళకు కూడా జ్వరాలు రావడం అనేది కూడా ఉంది మేడం, వైరల్ ఫీవర్స్.
అవునమ్మా, మీరు ప్యాటర్న్ చూడాలి.
అవును,
అదే ఫేక్, అదే రియల్. ఇది గోస్ట్ అటెండియా, నిజంగానే వస్తున్నారా, నిజంగానే ఫీవర్ ఉందా, అంటే ఫ్రీక్వెంట్ అబ్సెంటియా, వేరే ఏమైనా పార్ట్ టైం జాబ్ చేసుకుని మన ప్రాబ్లం చేయలేదా, ఇవన్నీ మీరు చెక్ చేయాలి కదా.
రియల్ మేడం, రియల్ మేడం, రియల్ మేడం. లేదు, ఫ్రీక్వెంట్ ఆబ్సెంట్ కాదు మేడం, చేసాము madam.
So they are genuine.
Yes madam,
Did you personally check? రేపు 5:30కి మీరు వెళ్ళి అటెండెన్స్ తీసుకొని నాకు ఒక photo పెట్టండి, చూస్తాము.
yes madam, okay madam, okay madam,
So how many workers are suppose to come, how many workers are come, మీరు స్వయంగా చూసి వాళ్ళందరూ ఫోటో పెట్టి వాళ్ళ ఏరియా అలాట్ చేసేసి సెండ్ కదా.
okay.
ఆ ప్రాసెస్ నాకు రేపు మార్నింగ్ 5 o'clock photo పెట్టండి, I check. So మీరు ఫీల్డ్లో తిరగాలి, మీ వాళ్ళందరూ ఫీల్డ్లో ఉండాలి, ఎక్కడెక్కడ కంప్లైంట్స్ వస్తే రెస్పాండ్ అవ్వాలి. ఒక కంట్రోల్ రూమ్ పెట్టి మీకు ఎక్కడైనా క్లీన్లీనెస్లో ఇబ్బంది ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి చెప్పాలి. నాకు ఫోన్ వస్తున్నాయి ఇక్కడ నుంచి, నా నెంబర్ అందరికీ ఇచ్చాను. So they should have access to the municipal commissioner. There is any issue కదా.
మాకు కూడా వస్తుంది మేడం, మేము కూడా రెగ్యులర్గా వస్తాయి మేడం.
సో ఒక డెసిగ్నేటెడ్ నెంబర్ పెట్టి మున్సిపల్ ఏరియాలో క్లీన్లెస్ శానిటేషన్ సంబంధించి ఎవరికైనా కంప్లైంట్స్ ఉంటే ఈ నెంబర్ ఫోన్ చేయని చెప్పి ఒక మనుషులు పెట్టి ఎవరైనా ఫోన్ కాల్ వస్తే వెంటనే రెస్పాండ్ అవుతేనే కదా పబ్లిక్ నమ్మకం వస్తుంది. సో ఆ యాక్టివిటీ మొదలు పెట్టండి. I want a positive response from CHINTHALAPUDI. ఇంత దూరం దానికే వచ్చాను. శానిటేషన్ పరంగా నాకు CHINTHALAPUDI నుంచి ఎలాంటి కంప్లైంట్స్ రాకూడదు.
Yes madam.
నాకు కంప్లైంట్స్ ఏమి ఇక్కడ నుంచి రాకూడదు. And today two photos they have shown. ఒకటి స్కూల్ ఏరియా, అది మీరు ఎట్లయినా చేస్తున్నారు. That permanent solution రావడానికి టైం పడుతుంది. టెంపరీ సొల్యూషన్ చేయండి. The other point ఇప్పుడు ఆయన చూపించే ఏరియా.
అది మధ్యాహ్నం
సో కామన్ పబ్లిక్ యాక్సెస్ ఉన్న ఏరియాలు అంతా క్లీన్గా నీట్గా ఉండాలి. సఫిషియెంట్గా what is the powder you're using, మీరు ఏమేమి ప్రోటోకాల్, మీరు ఇక్కడ ఏమేమి చేస్తున్నారు మున్సిపల్లో?
మేడం. మేము మెయిన్గా వచ్చేసి స్ప్రేయింగ్ చేస్తున్నాం మేడం.
స్ప్రేయింగ్ చేయట్లా, ఫాగింగ్ చేయట్లా, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి మీ ఏరియాలో.
స్ప్రేయింగ్ చేస్తున్నాం madam.
How frequently you're doing spraying?
Every 15 డేస్కి ఒకసారి మళ్ళీ సేమ్ ఏరియాకి వస్తుంది మేడం. అలాగే ఫాగింగ్ అనేది స్టార్ట్ చేసాం మేడం. ఫాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు చిన్న మిషన్స్ అనే ప్రాబ్లం వచ్చింది మేడం. రిపేర్కి పంపించాం మేడం. సాయంత్రం నుంచి
మన monsoon season, middle of the monsoon season లో ఉన్నాము. ఈ రిపేర్ లో ఉన్నాయా లేదా ఇవన్నీ చెక్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ ఎప్పుడు?
లేదు మేడం, బాగానే ఉండింది మేడం. చిన్న మా దగ్గరే రెగ్యులర్ సర్వీసింగ్ దాంట్లో చిన్న పొరపాటు చేయడం వల్ల మేడం ఈరోజు రెక్టిఫై అయింది మేడం.
రెక్టిఫై అయిందా లేదా ఫాగింగ్ మిషన్?
విజయవాడ అవును మేడం, సాయంత్రం నుంచి నడుస్తుంది.
సో టుడే నుంచి ఫాగింగ్ నడుస్తుందా? వేరే ఏమి యాక్టివిటీ చేస్తున్నారు?
మేము రెగ్యులర్గా మేడం డ్రైన్ క్లీనింగ్ అనేది మీరు లాస్ట్ టైం మీరు కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి చెప్పిన తర్వాత మేడం ఒక 2 లక్షల రూపీస్ మేము జనరల్ ఫండ్ నుంచి శాంక్షన్ తీసుకుని మేడం జేసీబీ ద్వారా మేము మెయిన్ rains అంతా కూడా క్లియర్ చేస్తాం మేడం.
You are not even a municipal corporation, you are Nagar Panchayat. You are very limited cleanliness work. అది కూడా మనం సరిగా చేయక అందరి దగ్గర నుంచి కంప్లైంట్స్, డిసాటిస్ఫాక్షన్ రాకూడదు. సో you మీరు ఏం చేయాలంటే రేపు నుంచి నాకు ప్లాన్ చేసుకొని I will ask మన ఎవరు స్టాఫ్, మీ స్టాఫ్స్ ఎవరు ఉన్నారు అందరూ ఫస్ట్ అక్కడ నుంచి చెప్పండి. How many workers you have? అందరూ అటెండెన్స్ అవుతున్నారా? అందరూ రోజు క్లీన్ చేస్తున్నారా? మీరు కూడా ఏ బెడ్ పెట్టాలి, మెలతియాన్ ఇవ్వాలి, రోడ్ క్లీన్ చేయాలి, డ్రైన్ క్లీనింగ్ చేయాలి, డ్రై డే ఫ్రైడే ఇవన్నీ మీకు కూడా వస్తుంది కదా.
అవును మేడం, చేస్తున్నాం.
So there is no app for you. మీరు ఏమి యాప్ ఫాలో చేయట్లేదా? మీకు ఏమి ఇవ్వలేదా స్టేట్ ఆఫీస్ నుంచి?
మేము డైరెక్ట్గా ఇప్పుడు వాట్సాప్ ద్వారా చేస్తున్నాం మేడం. అంతా కూడా యాక్టివిటీస్ అన్నీ కూడా వాట్సాప్ ద్వారా మేము రీజనల్
ఎవరికి వాట్సాప్ ద్వారా చేస్తున్నారు? మీరు ఎన్ని పాయింట్లు ఐడెంటిఫై చేశారు? ఎన్ని పాయింట్లు రోజు వారీగా క్లియర్ చేస్తున్నారు? How many drains you're cleaning? How many sewage you're cleaning? How many water tanks you're cleaning?
Madam 21 points వచ్చేసి రెగ్యులర్గా మేము లిఫ్ట్ చేస్తున్నాం మేడం, డంప్ పాయింట్స్ మేడం రెగ్యులర్గా. అలాగే ఒక 10 వచ్చేసి 10 డంపింగ్ పాయింట్స్ మేడం పెద్ద ఉన్నాయి మేడం.
ఇప్పుడు డంపింగ్ పాయింట్స్ ని మనం క్లియర్ చేయము. పబ్లిక్ యాక్సెస్ ఉన్న ఏరియాస్ లో చెత్తలు లేకుండా చేయాలి, అంతే కదా మన ప్రాసెస్.
అదే అదే అదే
అవన్నీ చెత్తలు కలెక్ట్ చేసేసి మీరు ఒక డంప్ యార్డ్ లో పెట్టుకుంటారు.
అవును
అది మీరు what is that regular గా హిస్టారికల్ గా ఉన్న డంప్ యార్డ్ క్లీన్ చేయడం సెకండరీ. ఫస్ట్ మీరు క్లీనింగ్ ప్రాసెస్ సరిగా చేస్తున్నారా?
చేస్తున్నాం
Why we have reported 6 dengue cases in the CHINTHALAPUDI municipality?
madam.